హలో అండి, ఈ బాటిల్ పెయింటింగ్ ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి అయితే అడిగారు. వాళ్ళు అడిగినప్పుడు కూడా నాకు నా దగ్గర అంత బాటిల్స్ అయితే లేవు అనమాట, వేరే మోడల్స్. నా దగ్గర ఉన్న బాటిల్స్ నేను సెట్ చేసి తనకి ఒక డిఫరెంట్గా, తినకు ఒక డిఫరెంట్గా అయితే వేసి ఇలా డిజైన్ చేసి అయితే వారికైతే పంపించాను నేను. నేను ఇప్పుడు వేసే పెయింటింగ్ బాటిల్ వల్ల లుక్ అలా వచ్చింది. నెక్స్ట్ వేసే పెయింటింగ్ బాటిల్ వల్ల ఆ లుక్ అలా వచ్చింది. కానీ ఈ పెయింటింగ్ అయితే లుక్ కొంచెం సింపుల్గా ఉంది అన్నారు ఒక మాట. కానీ చాలా అంటే చాలా బాగుంది, మా హస్బెండ్కి నచ్చింది. నిజంగా పెట్టిన మనీకి అయితే వర్త్ అని అయితే మెసేజ్ చేశారు. వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ యూట్యూబ్ ఛానల్లో మెసేజ్ చేశారనమాట. పెయింటింగ్ చూసి యానివర్సరీ గిఫ్ట్ కోసం వాళ్ళకి రీచ్ అయ్యాక ఒకటే మాట అన్నారు, ఒక అమ్మాయిగా మీరు చాలా మంచిగా సక్సెస్ అవ్వాలి, చాలా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి పెయింటింగ్స్ ఎన్నో వేయాలి అని అయితే అన్నారు. వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి.